Andhra Pradesh Anganwadi Workers and Helpers Union, Andhra Pradesh Anganwadi Workers and Helpers Union, Andhra Pradesh Anganwadi Workers and Helpers Union, Andhra Pradesh Anganwadi Workers and Helpers Union. కనీస వేతనం, కనీస.
ఏం ఊరి పేరు సార్?
జిందాబాద్ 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 జిందాబాద్. కనీస వేతనం ఇరవై ఆరు వేలు తగ్గకుండా, అంగన్వాడీ వర్కర్ల ఆయాలకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు తగ్గకుండా, కనీస వేతనం ఇరవై ఆరు వేలు తగ్గకుండా అంగన్వాడీ వర్కర్స్
ఉరవకొండ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ మాది. నా పేరు జ్యోతి. రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలు ఈరోజు రోడ్డు మీదకి మహిళలు వచ్చి చేస్తున్నామంటే దానికి కారణం గౌరవనీయుల ముఖ్యమంత్రి ఇచ్చిన హామీని మర్చిపోవడానికే దీనికి కారణము. ఆయన ఇచ్చిన హామీ తెలంగాణ కంటే ఎక్కువ వేతనాన్ని అదనంగా వెయ్యి రూపాయలు ఇస్తానని ఆ రోజు హామీ ఇచ్చాడు. మహిళల్ని మభ్యపెట్టి ఈరోజు రోడ్ల మీద కూర్చునే స్థితికి దిగజార్చాడు. ఈ సీఎం గారు ఈ ధర్నాని తెలుసుకొని రాబోయే భవిష్యత్తులో తను ఉండాలనుకుంటే ఖచ్చితంగా మా డిమాండ్స్ పరిష్కరించాలి, లేదంటే తనకు తగిన బుద్ధి చెప్తామని మా అంగన్వాడీ తరపున, సిఐటి తరపున ఆయన్ని హెచ్చరిస్తున్నాము.
ప్రభుత్వానికి మా అంగన్వాడీ యూనియన్స్ తరపున మేము తెలియజేయడం, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి మా అంగన్వాడీ యూనియన్స్ అందరు మహిళల తరపున మేము కోరుకునేది ఒకటే, సుప్రీంకోర్టు మాకు తీర్పు ఇచ్చింది పనికి తగ్గ వేతనం అని. ఇంతవరకు దాని గురించి అసలు అమలు చేయలేదు. ప్ర ప్రస్తుత ప్రభుత్వం కనీస వేతనం ఇరవై ఇరవై ఆరు వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. కాకపోతే ఇంతవరకు కూడా మాకు ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోయారు. ఎన్నో అభివృద్ధి పథకాలు చేస్తామని చెప్తూ వస్తున్నారే కానీ ఎన్నో సంవత్సరాల నుంచి, నలభై సంవత్సరాల నుంచి ఐసిడిఎస్ ఎంతో సమాజానికి ఉపయోగమైన సేవలు చేస్తున్నా కూడా మా కష్టాన్ని గుర్తించలేకపోతుంది. ఎందుకు మా పైన ఇంతమంది మహిళల్ని రోడ్లు ఎక్కించే పరిస్థితికి తెచ్చాడో మాకు అర్థం కావడం లేదు. మా పరిస్థితిని అర్థం చేసుకొని గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా మాకు ఎలాంటి లబ్ధి కూడా చేకూర్చలేదు. మా దగ్గర అధిక అధిక పని భారం పెంచారే కానీ యాపుల మీద యాపులు పెడుతున్నారు, పని చేయించుకుంటున్నారు. కనీసం మేమేం చేస్తున్నాము అన్న అన్న గుర్తింపు కూడా మాకు లేకుండా చేస్తుంది ఈ ప్రభుత్వం. మా కష్టాన్ని గుర్తించి మాకు తగ్గ వేతనం ఇవ్వాలని, కనీస వేతనం ఇవ్వాలని, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేసిన తీర్పును అమలు చేయాలని, వెంటనే అమలు చేయాలని మా అంగన్వాడీ యూనియన్స్ తరపున మేము కోరుకుంటున్నాము.
వెంటనే అమలు చేయాలని
ఇంత ఇంతమంది మహిళలను రోడ్లెక్కించిన ప్రభుత్వం.
చాలా సిగ్గుచేటు.
ఉధృతం చేస్తాం.
మా సమస్యలు అయిపోయేంత వరకు పోరాడే పోరాటం.
ఇంతమంది మహిళలను రోడ్లెక్కించిన ప్రభుత్వం ప్రభుత్వం మా సమస్యను అర్థం చేసుకుని మా సమస్య తీరుస్తారని ఆశిస్తున్నాము.